రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వరదంతిని జరుపుకొని ఆయన ఘనంగా విభాగం అర్పించడం జరిగింది ఆయన గొప్ప నాయకుడు ఒక డాక్టర్ వృత్తి నుండి వచ్చి ముఖ్యమంత్రి వరకు ఎదిగి ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది పేద ప్రజల కోసం రైతుల కోసం నిరుద్యోగుల కోసం అదేవిధంగా విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ కానీ రైతుల కోసం ఉచిత విద్యుత్తుని కానీ రుణమాఫీని కానీ అదేవిధంగా నిరుద్యోగులకు ఏదైతే ఉన్నదో వాళ్ళందరి కోసం చదువుకోవడం ఉద్యోగాల కల్పన మరి విద్యార్థులకు ఫీజు రియింబర్స్మెంట్ కార్యక్రమాన్ని రైతుల కోసమే కాకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన ఆరోగ్య ప్రధాత ఆరోగ్య ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేద ప్రజల కోసం ఆ రోజుల లోపల ఉచిత వైద్యాన్ని కార్పొరేట్ ఆసుపత్రిలో అందించినటువంటి గొప్ప వ్యక్తి మరి చివరిసారిగా రచ్చబడ్డ కార్యక్రమానికి వెళుతూ సెప్టెంబర్ రెండున ఆయన దివంగతులైనారు మరి ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి రెండు వేల నాలుగులో పదహారు వందల కిలోమీటర్లు చేవల నుండి చేపట్టి పాదయాత్ర ద్వారా అధికారాన్ని తీసుకొచ్చినారు కాంగ్రెస్ నాయకులందరినీ కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చినటువంటి నాయకుడు కాబట్టి ఆయనకు ఘనంగా మరొక్కసారి అర్పిస్తూ అందరూ కూడా ఆయనను మార్గదర్శిగా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు